Good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఏంటంటే పిల్లలకి స్నాక్స్ కోసమే చూపిస్తున్నానండి ఈ మధ్య స్వీట్స్ అయినా ఏదైనానే. కడుపుబ్బరం అది రాకుండా ఉంటే శనగపిండి అని అనుకుంటారు కదా, దానివల్ల ఇందులో ఏంటంటే అల్లము ఎక్కువగా, జీలకర్ర, వాము, పచ్చిమిర్చి ఇవన్నీ మనం వాము వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. జీలకర్రకి కూడా పైత్యం అనేది ఉండదు. శనగపిండి అయినా కూడా పర్వాలేదు, దానికి అది ఇరిగిపోతుంది. ఈ కప్పుడు శనగపిండి తీసుకున్నాను, అరకప్పు వరిపిండి తీసుకున్నాను. అంటే ఇప్పుడు మనం అచ్చంగా శనగపిండితో చేసామనుకోండి బేగా మెత్తబడిపోతుంది, అంత టేస్ట్గా ఉండదు. కొంచెం వరిపిండి వేయడం వల్ల మనకి గట్టిగా వస్తుంది పూస. అంటే గట్టిగా అంటే నవిలీలాగే ఉంటుంది, పూస నిలబడుతుంది, కరకరలాడుతుంది అనమాట. మీకు డౌట్ ఉంటే కొంచెం వంట సోడా వేసుకోండి, నేనైతే వేయలేదు. కప్పు పిండికి అరకప్పు వరిపిండి వేసి కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకొని ఇప్పుడు మిక్సీ బట్టి తెచ్చింది ఉంది కదా, ఆ వాము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం అల్లం పచ్చిమిర అల్లం జీలకర్ర వాము పిల్లలకు మంచిగా పనిచేస్తుందండి. శనగపిండి అయినా కూడా మనకి డైజెషన్ బాగా అవుతుంది, తిన్నా కూడా మందం చేయదు, అరుగుబాటుకు వస్తుంది. ఇలాగా ఇవి వేసి చేసి పెట్టండి పిల్లలకి, మంచి హెల్దీ అండి. ఇది కూడా ప్రోటీన్ ఎక్కువగానే ఉంటుంది, గ్యాస్ట్రిక్ అది అని ఏమీ కాదు. అదే పనిగా మనం అస్తమాను తినేయం కదా, పిల్లల స్నాక్స్ అంటే కొంచెం పెడతాము, దానివల్ల బాగుంటుందండి. ఇది కూడాని సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అదే కాకుండా ఇప్పుడు మనం చుట్టాలు వచ్చారనుకోండి ఎవరైనా ఇంటికి, పకోడీ వేస్తామా, అదే టైంలో కూర్చోబెట్టి ఇది వేసేసి చక్కగా మనం ఏదైనా స్వీటు, మన ఛానల్లో బోల్డ్ రకాల స్వీట్లు ఉన్నాయండి, అది కూడా చేసేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇలాగ ఈ పిండి కలిపి ఒక చుట్టు చుట్టి చుట్టాలు ఇద్దరు ముగ్గురికి పెట్టొచ్చండి. చక్కగా వాళ్ళు తినడానికి ఇష్టపడతారు, హెల్తీగానే మనం వచ్చిన వాళ్ళని కూడా హెల్తీగా ఉంచుతున్నాం అని కూడా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే పకోడీలు అవి రొటీనే కదండి, ఇలాగ ఒకసారి చేసి పెట్టండి, సూపర్గా ఉంటే సూపర్గా ఉంటుంది. కారపూస అయితే చక్కగా కొంచెం కారంగా టేస్టీగా కమ్మగా చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అయితే రెండు రోజులు మూడు రోజులకి అయిపోయిందండి, అస్సలు మిగలన్నే మిగలలేదు. కానీ సుట్లు అయితే చాలా బాగా వచ్చినాయండి, చక్కగా సుట్టు సుట్టులాగా అలా వచ్చినాయి. చిదిగిపోవడం, పాడైపోవడం, లేకపోతే ఇలా చిందరవందర అయిపోవడం అలా కూడా ఏమీ జరగలేదండి. నాకు ఇంచుమించు ఆరు ఏడు సుట్లు అయినాయి, కానీ ఎలా వేసిన సుట్టు అలానే వచ్చింది చక్కగానే. కానీ మనం తినేటప్పుడు చిదుపుకునే తింటాం, కానీ వేసినప్పుడు చూసినప్పుడు కళ్ళకి వింపుగా అందంగా కనిపించాలి కదా.
అలా కనిపిస్తేనే కదా ఎవరైనా చూసి అట్రాక్ట్ అయ్యేది. చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా అయిపోద్దండి. ఇది కూడా వెంటనే అయిపోద్దండి. నూనెలో వేయగానే వేగిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక అరగంట కూడా పట్టదండి దీనికి. ఒక ఇరవై నిమిషాలు పావు గంటలో రెడీ చేసేసుకోవచ్చు. చుట్టాలు కూర్చోబెట్టి మాట్లాడొచ్చేలోపు ఈ డిష్ అనేది రెడీ అయిపోతుందండి. బయటికి వెళ్ళి ఎవరైనా తేవాలన్నా ఇదేమీ లేదు. ఆ తెచ్చేలోపు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది అంత ఈజీ రెసిపీ అండి. శనగపిండి, వరిపిండి, వాము, జీలకర్ర, పచ్చిమిరకాయలు, అల్లం లేని ఇల్లు అంటూ ఉండదండి. ఎప్పుడూ ఆ నాలుగు ఇంట్లోనే రెడీగా ఉంటాయి. శనగపిండి, వరిపిండి ఇంకా కామన్గానే ఉంటుంది. చక్కగా మీరు కనుక ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి బాగుంటుంది. హస్బెండ్ సేలోంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అని అడుగుతారు కదా ఏదైనా, అలాంటి టైంలో మనకి పకోడీలు, పునుకులు ఇలాంటివి ఏదైనా చేసే టైం లేదు అన్నప్పుడు చక్కగా ఇది పెట్టేస్తే చక్కగా కమ్మగా కారం కారంగా తినేసి ఒక కప్పు టీ తాగితే ఉంటుందండి. సూపర్ యమ్మీగా స్వర్గంలా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుందండి. ఇది కూడా స్నాక్స్ రెడీ చేయండి. నేనైతే ఈ మధ్య స్నాక్స్ మీద ఎక్కువ పడ్డానండి. ఎందుకంటే పిల్లలు మా పెద్దవాళ్ళు అత్తమాను స్నాక్స్ అని అడుగుతున్నారు. స్వీటో హాటో ఏదో ఒకటి చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చెక్కలు చేయాలండి. అవి రిబ్బన్ పకోడీ అంటారు కదా, అది కూడా చేస్తాను. అది కూడా మన ఛానల్లో పెడతాను. పిల్లలకు కూడా చక్కగా మీరు కూడా చేసి పెడదురు కానీ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా అయితే చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తానండి. అవి అయితే చుట్టడం అయిపోయిందండి. లాస్ట్లోనూ ఆ గిన్నెలోనే ఏం చేశానంటే, మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి రసం కోసం, అది ఉంది కదా, అది వేస్ట్ చేయడం ఎందుకని కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి వేసి, కరివేపాకు వేసి, ఆ పచ్చిమిరకాయలు, జీలకర్ర, అల్లం పిప్పు ఉంది కదండి, ఆ పిప్పు వేసి చక్కగా మెత్తని పకోడీలా వేసానండి. ఈరోజు మా ఇంట్లోనూ పప్పు టమాటా వండాను, దానికోసమని అలా చేశానన్నమాట. అవి నంచుకుని తింటే బాగుంటాయి కదా అని లాస్ట్లో అలా వేసాను. తర్వాత మనం ఈ కారపూసకి కరివేపాకే కదండి లుక్కు, మంచి లుక్కు. కరివేపాకు వేస్తేనే చూడండి, మీరు స్వీట్ షాప్కి స్వీట్ షాప్కి వెళ్ళారనుకోండి, అక్కడ చక్కగా ఇంత కారపూస పెట్టి దాని మీద ఇంత పైన కరివేపాకు వేసి మీకు అట్రాక్షన్గా ఎలా చూపిస్తాడో అలాగా మనం కూడా చేసి పెట్టుకుంటే మనకు ఆ అట్రాక్షన్ వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి ఇష్టపడతారనమాట. అంత బాగుంటుందండి. నేనైతే ఇలా చేశాను చూడండి. చూసిన వెంటనే తినేయాలని అనిపిస్తుంది కదా, అంత టేస్టీగా వచ్చిందండి, రుచిగా వచ్చింది, బాగా వచ్చింది, ఈజీగా వచ్చింది. మీ ఇంట్లో ఎవరు మగవాళ్ళు లేరు, బయటికి వెళ్ళాలి, చుట్టాలు వచ్చారు, ఏదన్నా తేవాలి, పిల్లలకి స్నాక్స్ తేవాలని అనుకుంటే ఇలా సింపుల్గా చేసేయండి. మీకు పది ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇంకెందుకండి తొందరపడని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్న చూసారు కదా, ఎంత వచ్చింది. చక్కగా ఒక పది మందికైనా పెట్టొచ్చు. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.